స్వాగతం made in China clearance sale కి. ఇక్కడ ఎక్స్పోర్ట్స్ చివరి ఊపిరి వదులుతున్నాయి. మైక్రోవేవ్స్ కిలో ధరకు అమ్మేస్తున్నారు. చైనీస్ పోర్ట్స్ ఇప్పుడు అమ్మలేని వస్తువుల భారంతో కుప్పకూలిపోతున్నాయి. అమెరికా వేసిన నూట నలభై ఐదు శాతం టారిఫ్ వలన అక్కడికే వెళ్లే ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ పూర్తిగా ఆగిపోయాయి. వేర్ హౌసెస్ మొత్తం అన్సోల్డ్ అప్లయన్సెస్ తో నిండిపోతున్నాయి. ఇవన్నీ ఒక కిలోకి ఒక యాన్, అంటే చాలా తక్కువ ధరకే అమ్మేస్తున్నారు. ఇది బేసికల్లీ స్క్రాప్ మెటల్ రేటే. containers అక్కడే నిలిచిపోయాయి. ఫ్యాక్టరీస్ ఊపిరి పీల్చడం మానేశాయి. కొన్ని పోర్ట్స్ లో అయితే containers లేయర్స్ లేయర్స్ గా ఎక్కించి పెట్టారు. ఎలక్ట్రానిక్ ఫ్యాక్టరీస్ లో ఉద్యోగాలే తగ్గిపోయాయి. ఒకప్పుడు అమెరికా మార్కెట్ కి పదిహేను శాతం వరకు చైనీస్ ఎక్స్పోర్ట్స్ వెళ్ళేవి. ఇప్పుడైతే చాలా నగరాల్లో ఫ్యాక్టరీస్ ఒక్కొక్కటిగా మూతపడుతున్నాయి. Shoes, electronics, house hold items అన్ని ఇండస్ట్రీస్ మూతపడే దిశగా వెళ్తున్నాయి. కొందరు వస్తువుల్ని విప్పి కాపర్ వైర్ అయినా దొరుకుతుందేమో చూసి అమ్మే ప్రయత్నంలో ఉన్నారు. ఈ టారిఫ్ వార్ ఒక పెద్ద ఆర్థిక పతనాన్ని తెస్తుంది. చాలా వరకు బ్యాంక్స్ కూడా బిల్స్ కట్టలేక డిఫాల్ట్ అవుతున్నాయి.